హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సరే, మీరు మా ముందుగా మా ఛానల్ చూస్తున్నైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు మీదే నోటిఫికేషన్ వరకు వస్తుంది. ఎక్కడ మిస్ చేయకుండా చూడండి మా వీడియో. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఇందాక కొన్ని చేపలు తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రై చేద్దామని. ముందుగా కొంచెం అయితే శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో తీసేసుకొని కొంచెం ఆయిల్ పసుపు వేసి బాగా పట్టించాను. తర్వాత ఒక నిమ్మ చెక్క వాటికి పిండేసుకొని, వేపుడు కదా, బాగా కొంచెం పిండేసుకొని కలిపేసుకున్నాం. ఇది కూడా కలిపేసుకొని బాగా పట్టేసిద్ది. తర్వాత కొంచెం లైట్గా కారము, మేమైతే తగ్గట్టు వేసుకున్నాం. మీకైతే ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. మేమైతే కారం ఉప్పు చాలా తక్కువ, ఎందుకంటే కారం ఉప్పు చాలా తక్కువ తినాలని డాక్టర్లు చెప్తున్నారు. మీరు కూడా ఫాలో అవ్వండి. ముందుగా ఇందాక కొంచెం మసాలా పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై కోసం, ఈ మసాలా కూడా దీంట్లో వేసేసుకున్నాం. బాగా కలిపేసుకున్నాం ముక్కలకు బాగా పట్టేలాగా. పక్కనే మాకైతే వాగుంది. ఆ వాగులో నేచురల్గా వచ్చే చేపలను తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది. చికెన్లు మటన్లు ఇవి తిన్నందువల్ల ఉపయోగం ఉండదు. చేపలు తింటే ఆరోగ్యానికి మంచిది. మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్లు ఉంటుంది. అలాగే కళ్ళకు కూడా చాలా మంచిది. చేపలు తినండి ఫ్రెండ్స్. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో.